Welcome to dot news. ఇప్పుడు ఏపీ రాజకీయాలన్నీ mudragada ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. mudragada ఏ పార్టీలోకి వస్తే ఆ పార్టీకి కాపుల ఓట్లు అనుకూలంగా మారతాయని అన్ని పార్టీలు కూడా భావిస్తూ వస్తున్నాయి. దాంతోనే mudragada ని తమ పార్టీలోకి తీసుకొచ్చుకోవడానికి పోటీలు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ వైసీపీ కూడా mudragada padmanabhamతో ట్రై చేశారు, వెళ్ళి మాట్లాడారు. ఆయన జగన్ టీం వెళ్ళి ఆయనతో రాయబారాలు జరిపారు. అయితే ఆ రాయబారాల్లో mudragada తన అభిప్రాయాలను వెలుబుచ్చింది ఏంటంటే, ఆయన 2 సీట్లు అడిగారని తెలుస్తుంది. ఒకటి ప్రత్తిపాడు, ఇంకొకటి కాకినాడ. సో వాళ్ళ అబ్బాయి మీద ఎక్కువ, గిరిబాబు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు, ఆయన రాజకీయాల్లోకి తీసుకురావాలి అని. సో గిరిబాబుకు ఒక సీటుతో పాటు ఇంకొక సీటు కూడా కాపులకి ఆయన చెప్పిన వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఆయన భావిస్తున్నట్లు తెలుస్తుంది. లేకపోతే ఆ ఒక్కటి ముద్రగడే పోటీ చేస్తారా అనేది కూడా అంటే క్లారిటీ లేదు, కానీ ఆయనకి ఆయన కుమారుడికి అడిగారేమో అన్న ఒక భావం ఉంది. అయితే వైసీపీ దానికి అంగీకరించలేదు. ఒక్క సీట్ అయితే ఇస్తాము అనేది వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. ఎందుకంటే 2019 నుంచి రాజకీయంగా ఎప్పుడో ఆయన దూరంగా ఉన్నారు. టీడీపీతో విభేదించిన తర్వాత mudragada 2019 నుంచి బయటకు వచ్చేసిన తర్వాత రాజకీయాల మీదే ఏహ్యభావం కలిగింది. చంద్రబాబు నాయుడు అలా చేశారని చెప్పేసి ఆయన అప్పట్లో కామెంట్స్ చేశారు. సో ఇప్పుడు 2019 తర్వాత రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఆయన పాల్గొనట్లేదు. కాకపోతే కాపు కమ్యూనిటీకి ఉన్న ఏకైక పెద్ద లీడర్ ఆయనే కాబట్టి ఈరోజు ఆయన చెప్తే ఓటర్లంతా కూడా అటువైపు మల్లుతారన్న భావనలో పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు అన్ని పార్టీలు ఆయన చుట్టూ తిరగడంలో అతిశయోక్తి ఏం లేదు. అయితే ఆయన పెట్టే ఆంక్షలు కానీ ఆయన పెట్టే కోరికలకు కూడా ఒక అంటే కొంత భయపడుతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే mudragada ఎప్పుడు అలుగుతూ ఉంటారు చిన్న చిన్న విషయాలు కూడా. మనం చాలాసార్లు ఇప్పటికీ ఆయన కాపు నేతగా ఉన్నప్పటి నుంచి చాలాసార్లు విభేదించటాలు పార్టీలతో, చాలాసార్లు అలగడాలు, మళ్ళీ వాళ్ళు బ్రతిలాడుకోవడాలు, మళ్ళీ పార్టీలోకి రావడాలు, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. సో ఈ నేపథ్యంలో అంత రిస్క్ ఎందుకు చేయాలి? 2 సీట్లు ఇస్తే ఎప్పటి నుంచో పార్టీలో పనిచేస్తున్న కాపు నేతలకి మనం అన్యాయం చేసినట్టు అవుతుంది. పార్టీ నుంచి అధికార పార్టీ ఏదైతే ఉందో వైసీపీ కాపులకి చేయాల్సినంత చేసింది కాబట్టి దాన్ని అర్థం చేసుకుంటారు. ఇప్పుడున్న నేతలతోనే మనం కొనసాగొచ్చు అనే ఉద్దేశంలో వైసీపీ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న పరిణామాలు ఈ రోజు కానీ నిన్న కానీ ఇప్పుడు ఏదైతే టీడీపీ janasena కూటమి ఉందో వీళ్ళు వెళ్ళి మంతనాలు జరుపుతున్నారు. ఎట్లాగూ డైరెక్ట్గా టీడీపీ నుంచి అయితే మంతనాలు జరగవు. ఎందుకంటే ఆయన 2019లో చాలా విభేదించి అసలు రాజకీయాలంటేనే అసహ్యం కలిగింది చంద్రబాబు చేస్తున్న వాటికి అని చెప్పి ఆయన బయటకు వచ్చేసారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళని ఆయన గడప కూడా తొక్కనీయడనే చెప్పుకోవాలి మనం. సో ఇంకా ఉన్న దారేంటి? కూటమిలో ఉన్న janasena, జనసేనతో ఇప్పుడు మంతనాలు జరుపుతున్నారు వాళ్ళు. janasena వెళ్ళి ముద్రగడతో కలవడం, ముద్రగడకి ఏది కావాలంటే, ఏ సీట్ కావాలంటే, ఎన్ని సీట్లు కావాలంటే అన్నీ ఇస్తామని చెప్తున్నారు. అయితే mudragada ఇంకా డెసిషన్ తీసుకోలేదు. ఎందుకంటే pawankalyan కూడా త్వరలో ఈ 2-3 రోజుల్లో వెళ్ళి ముద్రగడతో మాట్లాడతారని తెలుస్తుంది. డెఫినెట్గా mudragada వస్తే ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ సీట్లు సంపాదించుకోవచ్చు అన్న భావనలో టీడీపీ janasena కూటమి ఉంది. కాబట్టి ఆయన ఏది అడిగినా, ఆయన అలిగినా, ఏం చేసినా కూడా ముద్రగడని ఆ పార్టీలోకి తీసుకువెళ్తారనడంలో మనకు అతిశయోక్తి అయితే కనిపించదు. డెఫినెట్గా ఆయనకు కావాల్సినవి ఇస్తారు, తీసుకువెళ్తారు. అన్నిటికీ మించి ఏంటంటే వైసీపీకి ఒక ముద్ర పడింది, ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీ అని చెప్పేసి ఒక ముద్ర పడింది. వాళ్ళందరి ఓట్లు వాళ్ళ వైపే ఉన్నాయని భావిస్తున్నారు. ఇప్పుడు ముద్రగడని తీసుకొచ్చుకుని వాళ్ళందరికీ అన్యాయం చేయలేము కదా అనే భావనలో కూడా వైసీపీ ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీసీల కోసం ముద్రగడని వైసీపీ వదిలేసింది అనే ఒక చర్చ కూడా పార్టీలో నడుస్తుంది.
Please subscribe dot News.